బాలు ఏమో ఇంటికి వచ్చి మాట్లాడుతున్నాడు అనమాట. నాకు పని ఉంది అని చెప్పేసి అయితే మాట్లాడుతూ ఉంటే వీళ్ళిద్దరూ ఏం చేశారో తెలుసా అని చెప్పేసి అయితే ప్రభావతి అడుగుతూ ఉంటుందన్నమాట. పెద్ద కోడలు బాలు ఏం చేస్తున్నాడో తెలుసుకోవడానికి వెళ్తుంది అని చెప్పేసి అయితే అంటూ ఉంటే అది కాదు అత్తయ్య రోహిణి అని చెప్తుందనమాట. బాలు బావ వర్క్ చేయట్లేదు కారు అది అని చెప్పేసి అయితే అంటూ ఉంటుందన్నమాట. వర్క్ చేయట్లేదు, ఒక సేటు ఏమో తనని కొట్టేసి కారు లాక్కున్నాడు, అందుకే ఇప్పుడు కారు డ్రైవింగ్ ఏం చేయట్లేదు అని. అవునా, అద్దెకి ఇవ్వకుండా అదేం చేసావరా అని చెప్పేసి అయితే ఆ షేట్ అతనికి కొట్టాడు, అందుకే అతని కారు లాక్కున్నాడు అని చెప్పేసి అయితే బాలు ఏమో అక్కడ ఉన్న బాలు తమ్ముడు ఏమో అంటూ ఉన్నాడు అనమాట. వెళ్ళరా బారులో పని చేయరా, మందుకు మందు టిప్పుకి టిప్పు వస్తుంది అని చెప్పేసి అయితే అంటూ ఉంటే బాలు ఏమో నోర్మి అని అంటాడు అనమాట వాళ్ళ తమ్ముడికి. మీరు ఎలాగ తిండికి కూడా లెక్కలు వేస్తారని తెలిసే మా ఆయన ఏం చేస్తున్నారో మీకు తెలుసా అని అంటూ ఉంటుందన్నమాట మీనా. అప్పుడేమో అక్కడ ఉన్న బాలు అయితే నోర్మి అని చెప్పేసి అయితే మీనాని మాట్లాడనివ్వకుండా ఆగరా నువ్వు ఏం చెప్తుందో మీనా చెప్పనివ్వరా అని చెప్పేసి అయితే సత్యం అయితే అంటూ ఉంటాడు. చెప్పమ్మా ఏం చెప్తున్నావు, బాలు ఏం చేస్తున్నాడు అని చెప్పేసి అంటూ ఉంటే అది అని చెప్పేసరికి నోరు ఆపేస్తాడు. If you like this video please like.